దేశ ప్రజలందరికీ శుభదినం. జనవరి 22. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన. గౌరవనీయులు రాజర్షి మహర్షి ఆదర్శమూర్తి మహాభక్తులు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం దేశ ప్రజలకే కాకుండా ప్రపంచానికే శుభదినం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రామనామం మారుమ్రోగుతోంది. ఎక్కడో పల్లెటూళ్ళ దగ్గర నుంచి తెలుగు ప్రజలే కాకుండా దేశ ప్రజలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా రామనామం మారుమ్రోగుతోంది. ప్రపంచానికే ఇది ఒక శుభకాలం. రాబోయే కాలం ప్రపంచ ప్రజలందరూ కూడా, తెలుగు ప్రజలే కాదు ప్రపంచ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉంటారని నేను నమ్ముతున్నాను. ఆ రాజర్షి, ఆ మహాయోగి మోడీ గారు 11 రోజులు ఉపవాస దీక్ష చేసి ఒక ప్రధానమంత్రి దేవాలయాలన్నీ సందర్శించి, రామేశ్వరం మొదలగు దేవాలయాలన్నీ సందర్శించి తనని తాను ప్రక్షాళించుకుని ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొనటం భారతదేశానికి గర్వ కారణం. లాంగ్ లివ్ మోడీ గారు, నిండు నూరేళ్లు ఆనందంగా ఉండాలి. రాముడు ఆదర్శ పాలకుడే కాడు, రామ పాలన ఆదర్శం. రాముడు ఒక నమ్మకం, రాముడు ఒక విశ్వాసం, రాముడు ఒక ఆత్మవిశ్వాసం, రాముడు ఒక ధైర్యం, రాముడు ఒక తేజం, రాముడు ఒక ఎన్నో సుగుణాల కలయిక, ఒక ఆదర్శ కొడుకు, రాముడు ఒక ఆదర్శ సోదరుడు, రాముడు ఒక ఆదర్శ భర్త, రాముడు ఒక ఆదర్శ తండ్రి. మనం కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే అయ్యో రామ అంటాం. ఇళ్ల పేర్లు రామ అనుంది, ఆడవాళ్ళకి రామసీత అని పేరుంది, రామకృష్ణ అని మగవాళ్ల పేరుంది, రామ పేరుతో ఊళ్ళున్నాయి, రామచిలకల పక్షుల పేరుంది, రామాఫలాలని ఫలాల పేరుంది. పూర్వం క్రిములు ఉండేవి, ఆ రామా క్రిములు అంటారు వాటిని. అలాగే రామేశ్వరం లాంటి ఈశ్వర ఈశ్వరుడి గుళ్ళు ఉన్నటువంటి చోట కూడా రామేశ్వరం ఇట్లాంటి రాముడి పేరుతో ఈశ్వరాలయాలు ఒకటేమిటి, విశ్వమంతా వ్యాపించింది రామనామం. జై శ్రీరామ్. ఈ రాముడు ఆదర్శం, రాముడి యొక్క పాలన ఆదర్శం. అట్లాంటి ఈ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన కోసం 500 సంవత్సరాలు వేచి ఉన్నటువంటి అయోధ్య ప్రజల యొక్క కల నెరవేరింది, దేశ ప్రజల కల కూడా నెరవేరింది. అది గౌరవ నరేంద్ర మోడీ గారి ఆశ టైంలో ఇది జరగటం చాలా ఆనందంగా ఉంది. ఆ మహాభక్తుని చేతి మీదుగా ఇవాళ కన్నుల పండుగగా, రెండు కళ్ళు చాలవేమో అన్నంత గొప్పగా ఇవాళ ఈ ఉత్సవం జరగటం, దేశ ప్రజలందరూ కూడా వెళ్ళటం. అక్కడ కొన్ని విషయం ఒక్కటి గమనించాను నేను. మనకి ఎంతోమంది మనం కలవాలనుకుంటే కూడా కలవలేము. అట్లాంటి వివిఐపీలు మోడీ గారి దగ్గర బారికేడ్లు బయట నించుంటే ప్రతి వ్యక్తిని పలకరించుకుని ఒక సింహం నడుస్తున్నట్టుంది మోడీ గారు నడుస్తుంటే. ఆ ప్రతిష్టాపనకి లోపలికి వెళ్ళేటప్పుడు కూడా ఒక సింహం, ఒక రాజర్షి, ఒక మహాయోగి, ఒక మహానుభావుడు నీకోసమే పుట్టాడు రాముడా అన్నంత గొప్పగా మోడీ గారు అక్కడికి నడిచి వెళ్తూ అందరినీ పలకరిస్తుంటే ఎంత కనుల పండుగగా, ఎంతో ఆనందంగా ఇవాళ వీక్షించాం. దేశ ప్రజలందరికీ కూడా ఈ రాముడి ఆశీస్సులు కలగాలని, ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, సౌభాగ్యాలతో, సకాల వర్షాలతో ఆ శ్రీరాముడి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ శిరస్సు వంచి మోడీ గారికి ప్రణామాలు అర్పిస్తూ ఒక్క చిన్న రిక్వెస్ట్. మన పల్లెటూళ్ళల్లో రామాలయాలు మూసేసి ఉంటాయి, చాలా చోట్ల చూశాను. శ్రీరామనవమికి ముందు రోజు తీసి సున్నం వేసి కళ్యాణం చేసి మళ్ళా మూసేస్తారు, సీతారామ కళ్యాణం చేసి వడపప్పు పానకాలు పంచి. అది కాదు, రామాలయాలు రాముడి పాలన మనకి కావాలి, రాముడి యొక్క ఆదర్శవంతమైన పాలన మనకు కావాలి. రామాలయాలు 365 రోజులు దీపదీప నైవేద్యాల గ్రామస్తులు భాగస్వాములై తెరిచి ఉంచమని శిరస్సు వంచి ప్రతి రామాలయం ఉన్నటువంటి ప్రతి గ్రామ ప్రజల్ని శిరస్సు వంచి నమస్కరిస్తూ అందరి శ్రేయోభిలాషి అమ్మాప్రసాద్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.